సబ్జెక్ట్ ఏంటంటే మన జిల్లాకు సంబంధించిన సబ్జెక్టు. మనకి రాష్ట్రంలో అత్యంత సీనియర్ మంత్రి, సీనియర్ శాసనసభ్యుడు ఎవరంటే మన అందరికీ తెలుసు, పెద్ద ఆయన. మనం పెద్ద ఆయన అనుకుంటాం. ఆ పెద్ద ఆయన చూసేవాళ్ళు కూడా చాలా అబ్బెట్టుగా ఉంది. ఆ పెద్ద ఆయన మరీ కుర్రోడిని అనుకుంటున్నాడో ఏంటో అర్థం అవట్లేదు నాకు. ఇంకా కులం ఏంటండి ఆ ఏజ్లో. ఈ మురమండ గ్రామంలో 1 కోటి రూపాయలు ఖరీదు చేసే కళ్యాణ మండపం ఉంది, community hall, all caste community hall. దానికి దాసరి నారాయణరావు గారు, తర్వాత మైసూరారెడ్డి గారు, వంగ గీత, నందమూరి హరికృష్ణ, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్, వీళ్ళందరూ కలిపి కొన్ని గవర్నమెంట్ నిధులు కలిపి ఒక కళ్యాణ మండపం కట్టారు. ఆల్ క్యాస్ట్ కళ్యాణ మండపం అని కట్టారు. చెరుకూరి కళ్యాణ మండపాన్ని అక్కడ ఉన్న గ్రామంలో ఒక తీర్మానం చేశారు. తీర్మానం చేస్తే ఆ కళ్యాణ మండపం అందరికీ చెందాలి, అందరికీ చెందుతుందని జిల్లా ఆఫీసర్లు అందరూ కూడా ఆ కళ్యాణ మండపం బాధ్యతల్ని పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్పారు. పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్తే ఈ ఎమ్మెల్యే గారు డిపిఎల్ఓ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కళ్యాణ మండపం కమ్మోళ్ళకి ఇచ్చేయమని చెప్పి పెద్ద గొడవ చేస్తా ఉంటాడు. ఆవిడ వీళ్ళందరితో ఇంకో తీర్మానం చేయాలంటే గ్రామం, పంచాయతీ అన్ని క్యాస్టులు కలిసి ఇది అందరికీ కావాల్సింది కాబట్టి మేము తీర్మానం చేయమని చెప్తా ఉన్నారు. అయినా పోలీసులు పంపించి పోలీసుల అండతో ఆ తాళాలు బదలగొట్టేసి కమ్మోళ్ళని వెళ్ళి ఆక్యుపై చేసుకోమన్నాడు ఈ ఎమ్మెల్యే గారు.
చేసుకోమంటే వెళ్ళి ఆక్యుపై చేసుకున్నారు. అప్పటికి కోర్టుకు వెళ్ళారు అవతల వాళ్ళు, పంచాయతీకి హక్కు లేదు మాదే హక్కు అని. కోర్టు కొట్టేసింది, పంచాయతీ హక్కు అని చెప్పింది. అయినా కానీ ఆ తీర్పుని అమలు చేయకుండా ఈ ఎమ్మెల్యే గారు ఎంతమంది నెగ్గించారు నిన్ను, ఇన్నిసార్లు నెగ్గావంటే అందరూ అన్ని వర్గాల ప్రజలు ఓట్లు వేస్తేనే కదా ఏడోసారో ఎనిమిదోసారో నెగ్గావు నువ్వు, సిగ్గులేదా నీకు? అలా చేస్తా ఉన్నాడు. పోనీ అదే ఊరిలో కమ్మాలకి ఇంకో కళ్యాణ మండపం ఉంది, వాళ్ళ పేరు మీదే ఇంకో కళ్యాణ మండపం ఉంది. ఈ కళ్యాణ మండపం కూడా వాళ్ళకే కావాలంట. ఇది ఎంత సబబు, ఎంత అసబబం అండి. కాబట్టి నేను అధికారుల్ని కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను, నేను అక్కడికి వెళ్ళానంటే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, మర్యాదగా పంచాయతీకి అప్పచెప్పేయండి, కోర్టు ఏదైతే చెప్పిందో తీర్పుని అమలుపరచండి, తాళాలు పంచాయతీకి అప్పచెప్పేయండి, లేదంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని తెలియజేస్తూ.
పని లేనట్టుంది. అక్కడ ఏం జరుగుతుందో అని తెలియదు. ఇవాళ ధవళేశ్వరంలో ప్రజల ఆస్తితోటి ఒక కళ్యాణ మండపం కట్టారు, టీటీ ఇరిగేషన్ స్థలంలో కట్టారు. అక్కడ జరిగిన పరిణామాలు ఏంటి? కాలేజీ నిర్వహణలో ఉన్న కళ్యాణ మండపాన్ని ప్రైవేట్ వాళ్ళకి దత్తత చేశారు. వైఎస్ఆర్ ఆఖరి నిమిషంలో మార్చిలో జీవో ఇచ్చి కళ్యాణ మండపాన్ని ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి తగలబెట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ కళ్యాణ మండపం కూడా కమిటీ బాగా చేసేది, వాళ్ళ దాతల సహకారంతో ఒక ల్యాండ్ భూమి ఇచ్చింది ఒక రైతు, భూమి ఇచ్చిన రైతు ఇంకా అగ్రిమెంట్ కూడా అంగీకార పత్రాలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా దృష్టి సారిస్తున్నాం. ప్రజల సొమ్ముతోటి కళ్యాణ మండపం నిర్మాణం అయింది. అది తీసుకెళ్లి పంచాయతీ కట్టబెట్టారు. వైఎస్ఆర్ పార్టీ నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కట్టబెట్టారు. మేము మరలా ప్రభుత్వం మారాక కమిటీకి అప్పచెప్పి దాన్ని నిర్వహణ చేయమన్నాం. అది అందరిది, ఎస్సీలు, బీసీలు, ఓసీలు ఎవరైనా సరే, కాపులు కావచ్చు, కమ్మవాళ్ళు కావచ్చు, అది అందరూ నిర్వహణలో ఉంటారు. మేము మొన్న కూడా చెప్పాము, అందరికీ ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు. మామూలుగా క్రైస్తవులు ఎక్కువగా చర్చిల్లో చేసుకుంటారు వివాహాలు. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఫంక్షన్, వాళ్ళు కూడా పుట్టినరోజు ఫంక్షన్లను లేకపోతే బట్టలు ఇచ్చే కార్యక్రమం ఏదో చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ముందు బుక్ చేసుకుని వాళ్ళు కూడా ఇస్తారు. క్రైస్తవులు ఇది ఒక హిందువులకే కాదు, ఎవరికి అన్ని మతాల వాళ్ళకి. అక్కడ చాలా మంది వేవర్స్ కమ్యూనిటీ ఉంది, బీసీలు అంతా ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మ వాళ్ళు ఉన్నారు. ఒక కమ్మ వాళ్ళకి సంబంధించింది కాదు. హర్ష కుమార్ తెలుసుకోవాల్సిందంటే రాజకీయంగా దాన్ని వాడుకోవడం కోసం వైఎస్ఆర్ పార్టీ చేసిన నాయకులకి పావు కావద్దని మాత్రం కోరుతా ఉన్నాం.
ప్రత్యేకంగా ఆరోపించడానికి రీజన్ మీ మీద ఇలా ఆరోపించడం నేరుగా ఆయన
ఏమండి, ఎవరు వాళ్ళు వచ్చారు, నేను చెప్పాను ఇది అందరికీ తెలుస్తుంది. మొన్న నేను మీటింగ్లో కూడా చెప్పాను, ఒకరికి సంబంధం లేదు, ఒక కమిటీ వేసి ఇంకా అభివృద్ధి చేయాలి. దానికి ముందు రైతుతోటి లెటర్ ఇవ్వాలా, ఇంకా భూమి ఇచ్చిన రైతు ఇంకా లెటర్ ఇవ్వాలా, మర్చిపోకండి. అవన్నీ సాధించుకోవాలి కమిటీ.
అంటే హర్ష కుమార్ ఎవరైనా తప్పుదారి పట్టించారంటే
తప్పుదారి పట్టించిన వాళ్ళు ఎవరో వైఎస్ఆర్ పార్టీ నాయకులు వచ్చారు పొద్దున్న నా దగ్గరికి. అంతకుముందు స్టాలిన్ వాళ్ళు కూడా ఉద్యమాలు అన్నారు. ఇవాళ కళ్యాణ మండపాలు అందరి ప్రభుత్వ సొమ్ముతో కట్టిన కళ్యాణ మండపం. నేను చెప్పాక గవర్నమెంట్ కాలేజీలో, జూనియర్ కాలేజీలో కళ్యాణ ఒక కాంపౌండ్ కట్టి అడ్డు కట్టేసి ప్రైవేట్ అప్పచెప్పారు. 27 లక్షల రూపాయల డబ్బు ఏమైందో తెలియని పరిస్థితి వచ్చింది. అక్కడ నిలవ ఉండేది కాలేజీలో. ఇవన్నీ సరిచేస్తాం. ఇది ఏది కూడా ధార్మిక సంస్థలు అందరికి సంబంధించింది.
ఆయన అమ్మవారికి అది ఇవ్వడం కోసమే చేస్తున్నారు అంటే మాట్లాడతారు.
తప్పు, ఆయన ఆలోచన విధానం తప్పు. వాళ్ళు ఎవరు తప్పు పడితే నేనేం చేయను. కళ్యాణ మండపాలు ఉంటే సామూహిక భవనాలు అందరికీ చెందుతాయి, అందరికీ ఇస్తారు. మీకు అర్థమైందా? ఇవాళ ఎవరికి ఆయన ఏదో పట్టిస్తే అంటే అప్పచెప్పేయమంటారు వైఎస్ఆర్ పార్టీకి, హర్ష కుమార్ గారు వైఎస్ఆర్ పార్టీకి అప్పచెప్పమంటారా?
కేవలం కేవలం వన్ సైడ్గా మీరు కేవలం కమ్మ వాళ్ళకి అప్పచెప్పండి అని చెప్పినట్టుగా చెప్తున్నారు సార్ ప్రెస్ మీట్.
చేసిన దోపిడీ చాలు 5 ఏళ్ళు. తప్పు, అది తప్పు, తప్పుడు ఆలోచన, ఎవడో చెప్పాడని తప్పుడు ఆలోచన.
అది సార్.
అది మనం
గతంలో అందరి నిధులతోనే చేశారు, అందరికని చేశారు. ఇప్పుడు కావాలని కమ్మవారికి అంటగట్టడం కోసం ఇస్తున్నారు.
ఆయన ఏమైనా ఇచ్చాడా?
అదే.
ఆ వచ్చిన వాళ్ళు ఎవరన్నా రూపాయి ఇచ్చారా? దానికి ఆరోపణ చేసిన దానికి రూపాయి ఇచ్చారా? ఒక దాత ఇచ్చారు స్థలం, దాంట్లో అందరూ కలిపి ఎన్ఆర్ఐలు వాళ్ళు కలిపి కట్టారు. అయినా కూడా కమిటీలో అందరినీ వేస్తారు. కమిటీలో ఒక బీసీ, ఒక కాపు, ఒక ఎస్సీ అందరూ ఉంటారు. వాళ్ళకి లేని బాధ వీళ్ళకి ఎందుకు?